భద్రాచలం వద్ద గోదావరి స్వల్పంగా పెరుగుతోంది. నలభై ఎనిమిది అడుగు అడుగులకు చేరుకోవడంతో రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. దిగువకు పద్నాలుగు లక్షల క్యూసెక్కుల నీరు కొనసాగుతోంది. రెండో నలభై ఎనిమిది అడుగులు చేరుకోవడంతో రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసినటువంటి అధికారులు లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. ముఖ్యంగా గోదావరిలోకి భక్తులు కానీ టూరిస్టులు కానీ ఎవరూ స్నానాలకి దిగవద్దు. మరోవైపు పరివాహక ప్రాంతంలో పడవ ప్రయాణాల మీద కూడా జిల్లా కలెక్టర్ నిషేధం విధించారు. గోదావరిలోకి స్నానానికి కూడా వెళ్ళవద్దని అది కింది స్థాయి అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలి. వరద సూచనలు ఎప్పటికప్పుడు కూడా పాటిస్తే అవసరమైతే వరద మరి కాస్త పెరిగితే పునరావాస కేంద్రాలను సిద్ధం చేసి లోతట్టు ప్రాంత ప్రజల్ని తరలించడానికి సిద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. అయితే నిన్న ఉదయం వరకు చాలా వేగంగా పెరిగినటువంటి గోదావరి అంటే నలభై ఏడు అడుగుల వరకు పెరిగి నిన్నటి నుంచి ఇప్పటి వరకు ఈ ఇరవై నాలుగు గంటల్లో కేవలం స్వల్ప పెరిగి ఒక్క అడుగు మాత్రమే పెరిగింది. నిన్న ఉదయం వరకు కొనసాగినటువంటి వేగం కొనసాగితే చాలా వరకు వరద ఉధృతి కొనసాగేదే. కొంత లోతట్టు ప్రాంత ప్రజలు ఆందోళన చెందారు. కానీ వేగం తగ్గటంతో కాస్త నిలకడగానే కొనసాగుతుంది. ఎందుకంటే ఎగువ ప్రాంతాలలో వర్షాలు తగ్గుముఖం పట్టడంతో వరద కూడా ఆ స్థాయిలో స్వల్పంగా తగ్గుతూ వస్తుంది. అయితే ఇంకా హెచ్చరికలు కొనసాగుతూనే ఉంటాయి. మరో రెండు రోజులు రెండు మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ సూచించారు. మరోవైపు చర్ల మండలం తాలిపేరు ప్రాజెక్టు కూడా సుమారు ఇన్ఫ్లో ఎనిమిది వేల క్యూసెక్లు కొనసాగుతుంది. నాలుగు గేట్లు ఎత్తి దిగువకు అంతే స్థాయిలో ఎనిమిది వేల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. పాల్వంచ కిన్నెరసాని ప్రాజెక్టు కూడా నాలుగు వేల క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతుంది. రాత్రి పది గంటలకు రెండు గేట్లు ఎత్తి సుమారు పదివేల క్యూసెక్ల నీటిని దిగువకి విడుదల చేశారు. కాబట్టి కిన్నెరసాని, ఇటు తాలిపేరు, గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు మరో రెండు మూడు రోజుల పాటు అధికారుల సూచనలు పాటి సూచనలు పాటిస్తూ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలనేది జిల్లా కలెక్టర్ సూచిస్తారు. దుమ్ముగూడెం మండలంలో ప్రముఖ పుణ్యక్షేత్రం పర్ణశాలలో అయితే గత వారం రోజులుగా సీతమ్మ వాగు ఉధృతి కొనసాగుతూనే ఉంది. ఇటు సీతమ్మ విగ్రహంతో పాటు నారచీరల ప్రాంతం కూడా ముంపులోనే కొనసాగుతుంది. పక్కనే ఉన్నటువంటి విగ్రహానికి, స్వామివారి విగ్రహానికి ఆనుకొని ఉన్నటువంటి దుకాణాలు ఇంకా వరద ముంపులోనే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే గత వారం రోజులుగా భక్తులకైతే దర్శనాలు పూర్తిగా నిలిపేశారు. వరద పూర్తిగా తగ్గిన తర్వాత దర్శనాలకు అనుమతిస్తామనేది అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ అప్పారావుతో నారాయణ, టీవీ నైన్, భద్రాచలం.